ఉన్నారు. ముందు నుంచి కూడా ఒక మాట చెప్తా ఉన్నాం మేము. విచారణ చేస్తున్నటువంటి సందర్భంలో జరుగుతున్న పరిణామం ఏందో విచారణకు పోయించినటువంటి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఒక టైంపాస్ వ్యవహారం జరుగుతూ ఉన్నది SIT ఆఫీస్లో అని. హరీష్ రావు గారు చెప్పినారు చాలా స్పష్టంగా, అడిగిందే అడిగి 10 సార్లు అడిగి ఉన్నటువంటి వ్యక్తిని ఇరిటేట్ చేయడం తప్ప SIT అధికారులు ఏం చేయటం లేదు అనేటువంటిది. నిజమే, మీరు వేసినటువంటి సిట్లో ఏదైనా నిజం ఉంటే, ఆ విచారణలో నిజాయితీ ఉంటే ఎందుకు 2 సంవత్సరాల నుంచి ఒక్క విషయాన్ని ఎవరైనా నాయకుడు, విచారణకు పోయినటువంటి నాయకుడా అధికారి అడ్మిట్ అయినటువంటి విషయాన్ని ఒక్కరు అధికారికంగా ఎందుకు బయటపెట్టరో చెప్పమని డిమాండ్ చేసినాం మేము. ఏమి లేదు కాబట్టి ఇవాళ చెప్పడానికి జంకుతా ఉన్నారు, భయపడతా ఉన్నారు. సాక్షాత్తు తెలంగాణ తెచ్చినటువంటి ఇవాళ తెలంగాణ జాతిపితగా ఉన్నటువంటి కేసీఆర్ గారికే సిట్టు నోటీసులు ఇచ్చి ఒక రాక్షసానందం పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఈ వేదిక ద్వారా సూటిగా ఒక మాట చెప్పదలుచుకున్నాం, అడగదలుచుకున్నాం. ఇవాళ సిట్టు విచారణకు రావాలని, హాజరు అవ్వాలని అధికారులు వచ్చి సరిగ్గా 1:15 నందినగర్లోని కేసీఆర్ గారి ఇంటికి వచ్చి కేసీఆర్ గారి పిఏకు నోటీసులు ఇచ్చినారు. అంతకంటే ముందే కరెక్ట్గా 12 గంటలకు, నేను ఇక్కడ ఇవాళ హైలైట్ చేసినట్టుగా 12 గంటలకే ఏ రకంగా మీడియాకు ఈ వార్త లీక్ అవుతుందో ఇవాళ చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి, SIT అధికారులది. మీకు నిజాయితీ ఉంటే మీరు విచారిస్తున్నటువంటి విచారణ నిజాయితీగానే కొనసాగినట్లయితే 12 గంటలకు మీడియాకు ఎందుకు లీక్ అవుతుంది? 12 గంటలకే ఇది ఎందుకు సర్క్యులేట్ అయింది? 12 గంటలకే పబ్లిక్ డొమైన్లో ఏ రకంగా ఉన్నది? ఎవరైనా విచారణకు హాజరు కావాలని పోలీస్ అధికారి చెప్తే నోటీసులు అందుకున్నటువంటి వ్యక్తి ప్రజలకు చెప్తే కానీ మీడియాకు చెప్తే కానీ తెలవాల్సినటువంటి విషయం, విచారణ రావాలని హాజరు కావాలని నందీనగర్ ఇంటికి చేరుకోకముందుకే 12 గంటలకే ఏ రకంగా ఇవాళ మీడియాకు చేరింది, పబ్లిక్ డొమైన్లుందో ఇవాళ సమాధానం చెప్పాలి. దీంట్లోనే కనిపిస్తూ ఉంది వీళ్ళ నిజాయితీ, దీంట్లోనే కనిపిస్తూ ఉంది వాళ్ళ కుట్ర, దీంట్లోనే కనిపిస్తూ ఉంది వాళ్ళ యొక్క అభద్రత. ఏమీ లేదు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైన తర్వాత ఏదో ఒక రకంగా బురదజల్ల అనేటువంటి ఒక కుట్ర చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆకాశం ఎత్తైనటువంటి కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి తద్వారా వారి మీద ఒక మరక వేయాలని ప్రయత్నం చేస్తే అది సాధ్యం కాదు, సూర్యుడి మీద ఉమ్మేసినట్టు అవుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అసలు ఈ SIT అనేది ఎందుకు కొనసాగుతుంది అనేటువంటి విషయం ఎవరికి అర్థం కానటువంటి విషయం.
విచారణ చేస్తున్నటువంటి అధికారులకే తెలియనటువంటి విషయం. విచారణ చేస్తున్నటువంటి అధికారులు ఈ రోజు వరకు ఎవరైనా అధికారికంగా వచ్చి కనీసం ఏం జరిగిందో చెప్పినరా అంటే అది లేదు. మేము చాలా ధైర్యంగా చెప్తా ఉన్నాం, ప్రభుత్వంలో 9.5 సంవత్సరాలు ఉన్నవాళ్ళుగా చెప్తా ఉన్నాం. మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు విచారణకు పోయి వచ్చినటువంటి సందర్భంలో చెప్పినటువంటి మాట, ఈ దేశంలో ఎవరైనా తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అధికారికంగా అధికారులు తప్పకుండా విషయాలు తెలుసుకోవడానికి ఫోన్ల ద్వారానే తెలుసుకుంటాం. ఒక ఫోన్లే కాదు, అనేక రకాల అయినటువంటి వ్యవహారాలు ఉంటాయి. వేగుల ద్వారా తెలుసుకోవచ్చు ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యవహారం, ఆ దేశంలో జరుగుతున్నటువంటి వ్యవహారం తప్పకుండా తమ యొక్క అధికారుల ద్వారా తెలుసుకోవచ్చు, మరో పద్ధతి అయినటువంటి ఫోన్ల ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ దేశంలో జరిగేటువంటి విషయమే, కొత్తగా తెలంగాణలో ఏం జరగలేదు గతంలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం కూడా, ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కూడా సాక్షాత్తు మంత్రులే చెప్పినారు కదా, మా ఫోన్లను ట్యాప్ చేసినారు, మా ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయి అనేటువంటి మాట సాక్షాత్తు 15 మందో 16 మంది ఉన్నటువంటి ఆ మంత్రివర్గ సహచరులే చెప్పినటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి మర్చిపోతున్నట్టున్నాడు, మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇది నిజాయితీగా ఒకవేళ కొనసాగితే మేము అడిగినటువంటి మౌలిక ప్రశ్నలకు ఒక్కనాడు సమాధానం చెప్పరు, ఒక్క అధికారి ముందుకు రాడు. ఇవాళ ఏం జరుగుతూ ఉన్నది? మంత్రుల మధ్య సయోధ్య లేకపోవటం, వాటాల పంపిణీ, కాంట్రాక్టుల పంపిణీ, అది సాక్షాత్తు ఒక మీడియా సంస్థ బయట పెడితే మీడియా సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతినిధుల మీద కేసు పెట్టి జైలుకు పంపాలని ప్రయత్నం చేసిరే కానీ అసలు జరిగిన కుట్ర ఏమిటి, జరిగినటువంటి తప్పిదాములు ఏమిటి, అందులో జరిగిన అక్రమాలు ఏందో దాన్ని వెలికి తీయకుండా SIT పేరు మీద వేధిస్తూ ఉన్నారు. నెంబర్ 1, మంత్రుల మధ్య సయోధ్య లేకపోవడం.